Hi friends, Sunitha Anand one two three ఛానల్కి స్వాగతం అండి. మీరందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. నేను ఈ మధ్యలో ఒక ఒక వస్తువును కొన్నానండి. ఆ వస్తువుని మీకు చూపించాలని ఇలా ముందుకు వచ్చాను. అదేమిటంటే, మనము మధ్యతరగతి వాళ్ళం కదండి. మన మధ్యతరగతి వాళ్ళకి గోల్డ్ అనేది చాలా విలువైనది. అందులో మధ్యతరగతి కూడా కాదు, మనం చాలా మధ్యతరగతి కంటే ఇంకా కొంచెం తక్కువనే. అలాంటి మా అలాంటి వాళ్ళం మనం పేదవారం. అలా పేదవాళ్ళు గోల్డ్ అనేది మనకి చాలా ఆకాశంలో చుక్కల్లాంటిది మన పేదవారికి బంగారం కొనాలంటే. అలాంటిది నేను ఒక చిన్న చిన్న వస్తువు కొన్నానండి. అది మీ ముందుకు మేము మీ మీకు చూపించాలని మీ ముందుకు వచ్చాను. అదేంటి, ఆడపిల్లలు ఉన్న ఉన్న వాళ్ళము కొంచెం కొంచెం తీసుకోవాలండి గోల్డ్. ఇవేనండి, వన్ గ్రామ్ పైన రెండు గుంజలు ఉంటాయండి కమ్మలు. మా పాపకి తీసుకున్న, డైలీ యూజ్ కని తీసుకున్నాను. ఎలా ఎలా ఉన్నాయో చెప్పండి. డబ్బులు పొదుపు చేసుకోవాలండి. మనం ఉన్న మనం మనకు వచ్చిన సంపాదనలో కొంచెం శాతం అన్న మనము డబ్బులు సేవ్ చేసుకోవాలండి. సేవ్ చేసుకుంటేనే మనకు చాలా, మనకి ఏ కష్టం వచ్చినా అది కాపాడుతుంది. అది డబ్బులైనా సరే, గోల్డ్ అయినా సరే, మనకు ఎంత కష్టం వచ్చినా అది ఉందని ఒక ధైర్యం ఉంటుందండి మనకు. అందుకే మనము మన మనం కష్టపడిన డబ్బు వచ్చిన డబ్బులలో కొంచెం మాత్రం సేవ్ చేసుకోవాలండి. సేవ్ చేసుకొని ఇలా చిన్న చిన్న కొంచెం కొంచెం మనకు మన మనకి ఎంత కొనాలో అంత స్థాయిలో మాత్రం మనం తీసుకోవాలండి. నేను ఎక్కువ కొనాలని చెప్తలేను. మనకు మన స్థాయిని బట్టి మనము వన్ గ్రాము, టూ గ్రామ్స్ అలా తీసుకోవాలండి. అది మన జీవితాలను చాలా కాపాడుతుందండి. మనకు ఒక ధైర్యం ఉంటుందండి. గోల్డ్ ఏదో ఒక వస్తువు మనకు ఏ పెట్టి మనం తీసుకురావాలని ఒక ఒక ధైర్యం అనేది ఉంటుందండి మనకు గోల్డ్. అదేవిధంగా డబ్బులు కూడా అండి, మనము కొంచెం కొంచెం పొదుపు చేసుకోవాలి. మనకు వచ్చిన శాలరీ వాడుకుంటే మొత్తం అయిపోతాయండి. అందులో మనము కొంచెం తీసి పెట్టామనుకోండి, తీసిపెట్టి మర్చిపోవాలి, అవి ఉన్నాయని అనుకోవద్దండి. నేను అలా నేను అలానే చేస్తాను. నేను చెప్పిన విషయంలో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. ఎందుకంటే నేను మనీని సేవ్ చేయమంటున్నాను అంతే. మనకు ఏ ఆపదలో అయినా అది ఆదుకుంటుందండి. మన కష్ట సుఖాలు, మన కష్టం వచ్చినప్పుడు మాత్రం అది ఆదుకుంటుంది. ఇది వెనుక మొత్తం గొట్టాలండి, వెండి వచ్చినాయండి వీటికి.
మీకు నచ్చాయండి. నా నచ్చితే మాత్రం కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు కొత్త కొత్తగా చేస్తున్నా కదండి వీడియోలు, కొంచెం మాటలు కొంచెం తడబడి ఉంటే క్షమించండి. మీకు నచ్చాయండి, నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు నేను పెడతానండి. షార్ట్స్ని ఎలా ఆదరించారు, నా వీడియోని ఫుల్ వీడియో కూడా ఆదరించండి. ఇంకా మంచి మంచి వీడియోలు నేను పెడతానండి. Sunitha Anand one two three ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి. మీకు ఇవి నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి.